పెదముషిడివాడ రోడ్డుని వాడటంలో మీరు లారీలు తిప్పకుండా హైవేలో తిప్పాలి. రోడ్డు నామ్స్ ప్రకారం లోడ్ ఉండాలి. పూర్తిగా లోపల ఉన్న మెటీరియల్ ఏదో కనపడకుండా టార్పాలిన్లు కట్టాలి. ఇలా కట్టని పక్షంలో, సంబంధిత డిపార్ట్మెంట్లు యాక్షన్ తీసుకున్న పక్షంలో మేమే రోడ్డు మీదకి రావాల్సిన సందర్భం వస్తుంది. దయచేసి ఆ సందర్భాన్ని కలగజేయవద్దు అని చెప్పి కంపెనీలు కానీ కాంట్రాక్టర్లు కానీ కోరుతా ఉన్నాను. ఈ అంశాలన్నీ కూడా సీరియస్గా తీసుకోండి. సంవత్సర కాలం నుంచి ఇండస్ట్రీ బాగుండాలి, ఇండస్ట్రీ గ్రోత్ బాగుండాలి. విడిపోయిన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలి. At the same time pollution లేకుండా ప్రజల జీవితాలతో ఆటలాడుకోకుండా మినిమైజ్ చేయాలి అని చెప్పి ఏదైతే వారి ఆలోచన ఉందో ఆ ఆలోచన నిజం చేయటం కోసం మేము సంవత్సర కాలం మీకు టైం ఇచ్చాం. మీరెవ్వరూ కూడా 1% కూడా దాంట్లో మార్పు తీసుకురానందుకు చాలా బాధపడుతూ ఈరోజు మీకు చెప్తా ఉన్నాను. వారం 10 రోజుల్లో నేను లేవనెత్తిన అంశాలన్నీ కూడా మీరు కరెక్ట్ చేసుకోకపోతే మరి పెద్ద ఎత్తున ప్రజల్లో అన్రెస్ట్ ఉంది. ఇక్కడ భూములు కోల్పోయిన వాళ్ళు, ఇక్కడ ఏదైతే పొల్యూషన్ పీలుస్తూ ఉన్న భూములు కూడా పంటలు పండక పొల్యూషన్ బారిన పడిన వాళ్ళు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లేకపోవటం కానీ, ఈ పొల్యూషన్ ఎదజల్లుతున్న లారీలు కంట్రోల్ చేయటంలో కానీ, ఏదైతే మద్యం మత్తులో జరుగుతున్న అరాచకాలను అరికట్టడం కోసం ఎక్సైజ్ పోలీస్ శాఖ తీసుకోవాల్సిన చర్యల మీద కానీ మేము కోరుతా ఉన్నాం. పెద్ద ఎత్తున మీరు కానీ తగు చర్యలు తీసుకోకపోతే మరి ప్రజల తరపున మేమే నిలబడాల్సి వస్తుందన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ తగు చర్యలు మీరు తీసుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా ఈ మీడియా ద్వారా నా విజ్ఞప్తి. ఎందుకంటే ప్రజలు మీడియాకి ఎందుకు ఎక్కాడు అధికార పార్టీలో ఎమ్మెల్యే అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మేము చేసేది, మేము అఫీషియల్గా మీతో మాట్లాడింది, లెటర్లు రాసింది మీరు ఆనర్ చేయనప్పుడు ప్రజల్లో అన్రెస్ట్ వస్తూ ఉంది. ఎమ్మెల్యే ఏం పట్టించుకోవట్లేదు, ఎమ్మెల్యేకి ఏం బాధ్యత లేదు, ఎమ్మెల్యే ఒక బాధ్యత రాహిత్యంగా వెళ్తున్నాడు అనే అపోహలు తొలగటం కోసం నేనేం చేస్తున్నానో చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. కాబట్టి ఈరోజు నేను మీడియా ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అయితే మొన్న కల్తీ మద్యం జరిగిందో, ఏం జరిగిందో ప్రజలకు అపోహలు తొలగించాలి. ఎందుకంటే ఇది దీని వెనక రాజకీయ పార్టీలు ఉన్నాయని, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్పి రాస్తున్న రాతలకి ఫుల్ స్టాప్ పెట్టాలి. దయచేసి మీరు ఈ వారంలోనే, ఈ రాబోయే 2-3 రోజుల్లోనే తగు చర్యలు తీసుకుని ప్రెస్ మీట్ పెట్టి నిజానిజాలు మాకు కానీ ప్రజలకు కానీ ఎవరైతే ఈ రాతలు రాస్తున్నారో వాళ్ళకు కానీ తెలియజేయమని చెప్పి కోరుకుంటూ, ఇవన్నీ కూడా అమలు చేయటంలో పోలీసు వారి పాత్ర కూడా ఎంతో ఉంది కాబట్టి నా డిమాండ్స్ అన్నీ కూడా పోలీసు శాఖ కూడా వాళ్ళతో మాట్లాడాలని చెప్పి, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంతా మీది కాబట్టి ఏ ప్రజల అండ్రెస్ట్తో ఏ నిరసన కార్యక్రమం తెలియజేసినా వచ్చేది ఆ లోడ్ పడేది పోలీస్ శాఖే కాబట్టి ఇవన్నీ మీరు పరిశీలించమని చెప్పి కోరుతూ మీరు పరిశీలిస్తారని.